చూడండి, మన ఫిష్ ఫ్రై అయితే ఎర్రగా కాలింది బాగా. అసలు ఇంకా దీన్ని తింటే నిమ్మకాయ పెట్టుకొని, నిమ్మకాయ పిండుకొని, ఎర్రగడ్డ పెట్టుకొని తింటే అదిరిపోతుంది. బాగా ఎర్రగా అయితే కాలింది. ఇంకొక 5 నిమిషాలు ఇట్లా కాల్చుకున్నామంటే tasty tasty green fish fry అయితే రెడీ అయిపోతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఫ్రెష్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, ఉప్పు, కారం అన్నీ మంచిగా మ్యారినేట్ చేసి, ఆ నిమ్మకాయ వేసి బాగా ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యారినేట్ చేసి ఇలా పాన్ పైన కాల్పు. మేము చేపల పులుసు చేసుకోవడానికి చేపలు తెచ్చుకునేవి అంటే మాకు ఒక ఫ్రీగా చేప ఇచ్చినారు అనమాట. అదే ఈ జిలేబీ చేప. సరే ఫ్రీగా వచ్చింది అని తీసుకొని వచ్చినాము. ఇప్పుడు ఈ హోల్ ఈ ఫుల్ ఫిష్ని, ఈ ఫుల్ చేపని మనము మంచిగా గ్రీన్ మసాలా వేసి గ్రీన్ ఫిష్ ఫ్రై చేద్దాము. దాంట్లోకైతే ఎండు కొబ్బరి జస్ట్ పైన గార్నిష్ చేసుకోవడానికి, పచ్చిమిరపకాయలు, పుదీనా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఇవే అన్నమాట కావాల్సినవి. ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసుకుందాము. మీరు ఎప్పుడైనా ఇట్లా జిలేబీ ఫిష్ తో గ్రీన్ ఫిష్ ఫ్రై చేసుకొని తిన్నారా? ఫ్రైకి కొంచెం అంతా చెక్క, లవంగ పొడి, అలాగే జీలకర్ర పొడి, అల్లము వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్టు, పెరుగు, లైట్గా కారం, కొంచెం పసుపు, మిరియాల పొడి, ఉప్పు, నిమ్మకాయ. ఇప్పుడు దీన్నంతా నీట్గా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. కొంచెం అంతా కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలా. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, కానీ ఫ్రెష్దే వేసుకోండి. ఇప్పుడు నీట్గా మొత్తం మ్యారినేట్ చేసుకోవాలి ఫిష్కి, ఈ మధ్యలో అంతా అనమాట. మనము ఫోను పక్క ఒక చేత్తోనే కదా మ్యారినేషన్ కష్టమవుతుంది అనమాట, బట్ it's okay. చూడండి, ఇట్లా నీట్గా మ్యారినేట్ చేసుకోవాలా. మొత్తం మ్యారినేట్ చేస పోదు కాబట్టి ఇట్లా లోపల కూడా పట్టిల్ల ఇదంతా తీసుకొని ఇట్లా, కాబట్టి మొత్తం అంతా పట్టించి గ్రీన్ ఫ్రైడ్ ఫిష్ అయితే దీన్ని ఫ్రై చేసుకునేకి కనీసం అంటే ఒక 1 అవర్ దీన్ని మ్యారినేట్ చేసి పెట్టాలా. ఎందుకంటే దీంట్లో ముళ్ళలు ఎక్కువ ఉండవు జిలేబీలో.
ఒకటి స్లోగా ఉడికించుకోవాలా, తప్పదు ఇంకా. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఫ్రెష్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనాని వేయించుకోవాలా, ఓకేనా? వేగిన తర్వాత మన ఫిష్ ఫ్రై అయితే ఎర్రగా కాలింది బాగా అసలు ఇంకా ఓకేనా? ఇంకొక 5 నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం. ఫైనలీ మన టేస్టీ టేస్టీ గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ. ఎండు కొబ్బరిని ఇలా చిట్లించుకుంటే బాగుంటుందంట. ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసినారు కదా ఎలా చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేసేయండి. సో ఒకసారి టేస్ట్ అబ్బా, టేస్ట్ అయితే చాలా బాగుంది.